అక్క, ఈ మధ్య చాలా మంది లేస్ వచ్చిన sarees, ఇందులోనే బ్లౌజ్ పీస్ వచ్చే sarees కావాలని అడుగుతున్నారు అక్క.
అవునరా ఆమని, ఇందాకనే వచ్చినాయి sarees అన్ని. అంటే ఇవి బనారస్లో మంచి కట్ వర్క్ వచ్చి ప్యాచ్ వర్క్ వచ్చి ఉన్నాయిరా. ఒకసారి చూడండి ఎంత బాగుందో. అంతకుముందు మన షాప్ ఓపెనింగ్ మధ్యలో అయితే అసలు ఎన్ని వందల చీరలు అమ్మినామో చూడండి. బ్లౌజే ఇంత హెవీ డిజైన్ ఉంది. బయట ఒక బ్లౌజ్ తీసుకోవాలంటేనే దాదాపుగా 1500 నుంచి 2000 వరకు ఉంటుంది. అట్లాంటిది ఇందులో సారీ కూడా వచ్చేస్తుంది 2000 రూపీస్ మాత్రమే వచ్చేసి. చూడండి ఒకసారి ఎంత బాగుందో ఆమని, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ ఇవన్నీ.
ఫస్ట్ విషయం ఏంటంటే మీరు ఏదైనా శారీ కావాలని అడగంగానే అక్క ఖచ్చితంగా వాటిని తీసుకొస్తుంది. అది ఎంత కష్టమైన ఎంత దూరమైనా పోయి తీసుకొస్తుంది. చాలా మంది అడిగి ఉండే అప్పుడు లేస్ sarees, ఇందులోనే బ్లౌజ్ వచ్చిన sarees కావాలని.
బయట ఒక్కొక్కటి నువ్వు చూస్తున్నావు కదరా, మినిమం 1500 to 2000 వరకు ఉంటాయి blouses.
అవును, బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంది, నిజంగా మగ్గం వర్క్ లాగానే ఉంది చూడండి. సో చూసలే కదా, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని కూడా ఫాలో అవ్వండి.
Thank you.